Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో అన్ని టిఫిన్లోకి ఈజీగా తయారు చేసుకోగలిగే చట్నీలు, అన్ని రకాల చట్నీలు కూడా మనం దీంతో తయారు చేసుకోవచ్చండి. అలాంటి ప్రీమిక్స్ ఇది. Chutney tempering అనమాట. అంటే పోపు మనం ఇన్స్టెంట్గా తయారు చేసుకొని మనం ఇది ఏ chutney తయారు చేసుకోవాలన్నా ఇది యూస్ చేసి ఆ chutney మనం ఈజీగా ఒక రెండు నిమిషాల్లోనే తయారు చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్, టైం కూడా మనకి బాగా కలిసి వస్తుంది. వీటి కోసం మనకి ఒక అరకిలో పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ అన్నా తీసుకోవచ్చు. నేను ఒక హాఫ్ కేజీతో ట్రై చేస్తున్నాను. ఇవి శుభ్రంగా కడిగేసి పైన మూటికలు తీసేసి ఇట్లా తడి లేకుండా కొంచెం క్లాత్తో తుడిచేసిన తర్వాత ఇట్లా ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి అన్నీ. ఇవి ఇట్లా కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు ఒక నాలుగు తీసుకోవాలి. మీకు ఎక్కువ ఇష్టం లేదు అంటే కనుక తగ్గించుకోవచ్చు క్వాంటిటీ. దీనికి నేను ఫోర్ తీసుకుంటున్నాను, నాలుగు ఫుల్ గార్లిక్ తీసుకుంటున్నాను. వాటిని ఇలా కట్ చేసేసి మధ్యలో కట్ చేసి అవి కూడా మనం పక్కన పెట్టుకోవాలి. ఇట్లా వెల్లుల్లిపాయలు కూడా కట్ చేసుకున్న తర్వాత కరివేపాకు ఒక హాఫ్ కప్ తీసుకొని నీట్గా కడిగి ఇట్లా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని వేడి చేసుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉన్నది తీసుకుంటే బాగుంటుంది. దీంట్లో ఒక హాఫ్ కప్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ వేడెక్కిన ఆయిల్లో పోపు వేపుకోవాలి. దానికోసం మనం ఆవాలు మినపప్పు కలిపి ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి ఫస్ట్. ఇవి కొంచెం వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో జీలకర్ర ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. అలాగే ధనియాలు ఒక ఆరు టేబుల్ స్పూన్స్ వేసి కొంచెంసేపు వేపుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవి వేసి ఇట్లా తిప్పుతూ బాగా వేపుకోవాలి.
ఈ పచ్చిమిర్చి ముక్కలు వేగుతుండగా మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్నాం కదండి వెల్లుల్లిపాయ ముక్కలు, అవి కూడా వేసుకొని ఇవి రెండు కూడా కలుపుతూ వేపుకోవాలి. ఇవి కాస్త సిమ్లో పెట్టుకొని మనం కలుపుతూ వేపుకోవాలి. ఇవి ఇలా వేగుతుండగా మనం కరివేపాకు కూడా ఉంచుకున్నాం కదండి కడిగి నీట్గా, అవి కూడా ఇందులో వేసేసి వేపుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన పోయి బాగా వేగుతుండగా లాస్ట్లో మనం ఎండుమిరపకాయ ముక్కలు కూడా ఒక ఇరవై ఎండుమిరపకాయ ముక్కలు చేసినవి కలుపుకొని వేపుకోవాలి. బాగా కలుపుతూ మొత్తం తడి అంతా పోవాలండి, బాగా డ్రై అయిపోవాలి. ఎందుకంటే మనం ఇది మనం నిల్వ ఉంచుతాం కాబట్టి, ప్రీమిక్స్ కాబట్టి తడి ఉండకూడదు. అట్లా మనం సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ వేపుకోవాలి బాగా. అన్నీ వేగిన తర్వాత స్విచ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలి పోపు అంతా. ఈ పోపు అంతా చల్లారిన తర్వాత అప్పుడు మనం సాల్ట్ కలుపుకోవాలండి. ఎందుకంటే మనకి తడి వచ్చేస్తుంది కాబట్టి చల్లారిన తర్వాత కలుపుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ కలుపుకోవాలి. మీకు కావాలంటే ఎలాగ మనం chutney మిక్సీ వేసినప్పుడు అప్పుడు అడ్జస్ట్ చేసుకుంటాం కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసి బాగా అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మనకి chutney ప్రీమిక్స్ రెడీ అయిపోయింది, chutney రెడీమేడ్ ప్రీమిక్స్. ఇప్పుడు ఇది ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ ప్రీమిక్స్ మనం రెడీ చేసుకుంటే చక్కగా మనం రెండు నిమిషాల్లో ఏ చట్నీ అన్నా సరే తయారు చేసుకోవచ్చు. పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, పుట్నాల చట్నీ, ఇట్లా ఏదైనా సరే, టమాటా చట్నీ ఏది కావాలంటే అది మనం హ్యాపీగా మనం తయారు చేసుకోవచ్చండి దీంతో. నేను పల్లీ చట్నీ రెసిపీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దానికోసం నేనైతే ఇట్లా ఎక్కువ క్వాంటిటీ పల్లీలు వేపేసుకొని ఇవి కూడా నేను స్టోర్ చేసి ఉంచుకుంటాను. ఎందుకంటే అది కూడా మనకి ఈజీ అవుతుంది పల్లీ చట్నీ ఎప్పుడైనా చేసుకోవాలంటే.
ఇప్పుడు మనకి ఇట్లా ఈ పోపు కూడా రెడీగా ఉంది. ఇట్లా మనం రెడీ చేసుకున్నాం కదండి, ఈ పోపు రెడీగా ఉంది. అట్లాగే టామరిన్ పేస్ట్, నేను రెడీమేడ్ పేస్ట్ యూస్ చేస్తాను ఒక్కోసారి, అదన్నా యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఇట్లాంటి చింతపండు అన్నా సరే మనం వాడుకోవచ్చు. అది ఎట్లాగో ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ రెండిట్లో ఏదన్నా యూస్ చేసుకోవచ్చు మీరు. ఈ రెండు కాకుండా మనం పల్లీలు కూడా వేపి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా రెడీగా ఉంటాయి. ఎప్పుడు chutney కావాలంటే అప్పుడు హ్యాపీగా ఈ మూడు కలిపేసి మిక్సీ వేసేస్తే chutney రెడీ అయిపోతుంది మనకి. చూసారా, ఇట్లా పల్లీలు నేను రెడీ పెట్టుకుంటాను. పల్లీలు లాగానే మనం నువ్వులు కూడా ఇట్లాగా వేపేసి డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే నువ్వుల chutney కూడా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. కొబ్బరి చట్నీకి అయితే ఎలాగ కొబ్బరి డైరెక్ట్ యూస్ చేసేసుకోవచ్చు కాబట్టి పర్వాలేదు. ఇప్పుడు ఇట్లా మిక్సీ జార్ తీసుకొని పల్లీలు మనం వేపి ఉంచుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, ఇట్లా వన్ కప్ పల్లీలు వేసుకోవాలి. ఈ వన్ కప్పు పల్లీలకి నేను ఇట్లా రెండు నుంచి ఒక మూడు టీ స్పూన్స్ ఇట్లా ఈ పోపు tempering ఉంది కదండి, పోపు ఒక ఇది వేస్తున్నాను ఇట్లా. మీకు కావాలంటే తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు, కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఇట్లా వేసుకున్న తర్వాత ఇందులో ఇగోండి చింతపండు, ఇది రెడీమేడ్ పేస్ట్, ఇది అదన్నా వేసుకోవచ్చు, లేదంటే చింతపండు అన్నా వేసుకోవచ్చు. ప్రస్తుతం అయితే నేను చింతపండు వేసి చూపిస్తున్నాను, ఏదన్నా వేసుకోవచ్చు. ఇగోండి ఇట్లా కడిపి కడిగేసుకొని లెమన్ సైజ్, చిన్న లెమన్ సైజు, ఎందుకంటే ఒక కప్పు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చింతపండు కడిగేసి వేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇట్లా చింతపండు వేస్తున్నాను. వేసేసి అందులో కొంచెం వాటర్ ఫస్ట్ వేసుకొని మనం మిక్సీ పెట్టుకోవాలి. ఇట్లా మిక్సీ పట్టిన తర్వాత ఒకసారి కలుపుకొని అందులో సాల్ట్ మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకొని అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకొని మరొకసారి బ్లెండ్ చేసుకోవాలి మెత్తగా.
ఇప్పుడు chutney బాగా మెత్తగా పేస్ట్ అయిపోయింది కదండి. దీన్ని ఒక బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారా ఎంత ఫాస్ట్గా chutney అయిపోయిందో. మనం అన్నీ రెడీగా ఉంచుకున్నాం కాబట్టి ప్రీమిక్స్లో ఇట్లా chutney ఒక టూ మినిట్స్లో మిక్సీ వేయంగానే మనకి chutney రెడీ అయిపోతుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో పైన కొంచెం మనం వేసుకున్న పోపు ఉంది కదండి, అది కొద్దిగా పైన ఇట్లా ఇట్లా ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, ధనియాలు లాంటివి పైన వేసుకుంటే చక్కగా ఇంకొక మనం tempering ఇస్తాం చూడండి లాస్ట్లో పోపు, అట్లాగా అదే టేస్ట్ కూడా వచ్చేస్తుంది. ఈ బిజీ లైఫ్లో మనకి ఇటువంటి ప్రీమిక్స్ చాలా యూజ్ అవుతుందండి. అప్పటికప్పుడు మనం ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ చేసేసుకోవచ్చు, ఇమీడియట్గా చేసుకొని వేస్ట్ కూడా అవ్వదండి, ఎక్కువ తక్కువ కూడా అవ్వదు. మనం చక్కగా చేసుకోవచ్చు, నచ్చినంత చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రీమిక్స్ tempering మనకి త్రీ టు ఫోర్ మంత్స్ నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇట్లా ఈ ఆవిరి కుడుముతో నేను ఇట్లా ఈ chutney సర్వ్ చేస్తున్నాను. మీరు ఏ టిఫిన్ కన్నా సరే మనం ఈ ఈ ప్రీమిక్స్ యూస్ చేసి చట్నీలు తయారు చేయొచ్చు. ఏ టిఫిన్తో అన్నా సరే, ఇడ్లీ, దోశ, వడ దేంతో కూడా మనం చేసుకున్న చట్నీలు హ్యాపీగా చేసుకొని తినచ్చు. రెండు నిమిషాలు రెడీ అయిపోతుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.